కలహకంఠి అని అందరు నన్ను కొలవిధముల బహు తెలివి చేతను ఎన్నో రీతుల దైవం, తెలివి చేతను ఎన్నో రీతుల దైవం కరుణప్ప గడియించి వన్నే తగిన భూసుర కులమందు పుట్టితివి, భూసుర కులమందు పుట్టితి కాదు విషములు గదబుట్టి పెట్టి నాసారి వారాలు నడుసూచి బలియాల,
నాసాటి వారాలు నడుచుతి
నాసారి వారాలు నడుసూచి బలియాల
నాసాటి వారాలు నడుచుతి
వాసి వన్నెలు కలిగి వరదిల్లు చుండేదము కాలకౌశికున్నాదు భర్తయు జాలుడు సంతునార్తయు ధరణి మధుర బాధ పురములో నెలకొన్న, ధరణి మధుర బాధ పురమందు నెలకొన్న నీలకంఠుని బాబా నిమిషములో
అమ్మా, ఇదే వందనం.
చల్లగా వరదిల్లు.
నీ యొక్క పట్టణం తెలుపగలరమ్మా?
మా యొక్క పట్టణమైన కాశీపురి పట్టణం.
నీ యొక్క పట్టణమైన కాశీపురం పట్టణం.
అవును,
సరే, కాశీపురం పరిపాలించే కాకర్త ఎవరు?
కాశీపురంలో ఆ యొక్క కాలకౌశికుడు అనే బ్రాహ్మణుడు నా యొక్క భర్త.
బ్రాహ్మణుడు నీ యొక్క భర్త.
అవును, బ్రాహ్మణుల.
ఆహా, బ్రాహ్మణులా మీరు? నీ పేరు?
నా పేరు కళాకంఠి.
నీ పేరు కళాకంటి.
అవును.
నీకు అయిరా
ఏమది?
పొరాలు
పిల్లలు లేరు తాతయ్య నాకు,
ఓ పుట్టలే.
పిల్లలు లేరు.
మంచిగా బాధ మరి ఐదేమని నేను అనుకున్నా.
పిల్లలు కాక ఇట్లా కొట్టు.
అట్లానా? మరి ఆడికి అవుతున్నావు మరి?
సరే, నా భర్త మా కాలకౌశికుడు పొద్దున పోయిండు.
ఎటు పోయిండు?
ఎటు పోయిండో ఏమో తెలియదు. పొద్దువా తొమ్మిది అవుతుంది, ఇంకా రాకపాయ్.
నీ చెప్పలే
చెప్తాడు అమ్మున కొడుకు, చెప్పకుండానే పోతాడు.
తాగాలంటుందా? దా మరి పోదామా?
పోదాం ఇక లెంత్ వస్తా ఆడున్నాడు అమ్మున కొడుకు.
రావాలి ఎంత ఒక్కడే పోతావా?
ఏ నేను ఒక్కదానే పోతాను.
ఒకదాని పోతావా? పో మరి.
ఎందు వాయే నా మగుడు, ఎందు వాయనో, ఎందు
ఎందు వాయనో ఎందు వాయనా మొగుడు,
ఎందు వాయనో, ఎందు వాయో నా మగుడు,
ఎందు వాయనో ఎందు వాయనా మొగుడు,
ఎందు వాయనో ఇంటికి వరకు రాడాయే,
వరకు రాడాయే,
ఎందు వాయనో ఇంటికి వరకు రాడాయే,
ఎందువాయనో ఇంటి
సందు సందులన్నీ చూసిదనయుక
ఎందువాయనో మోడు ఎందువాయనో ఎందువాయనో మోడు.
ఏమిటయ్యా పొద్దునగా పోయినావు, ఇప్పటిదాకా ఏడికి పోయినావు?
పొద్దున ఇప్పటిదాకా ఆడిపోయినావు.
అవును,
ఆ యొక్క పంచాంగం చెప్తి, పంచాంగాలు చెప్పి సంధ్యలు చెప్పి అది చెప్పి వచ్చేకల్లా ఇవాళ
పంచాంగం చెప్పుకుంటా పంచాంగం పంచాంగం చెప్పుకుంటా పోతే ఇల్లు ఎటనవో అని, ఆకలి ఎటనవో అని, ఏది ఎటనవో
పైసలు వస్తలేవా?
పైసలా
ఆడ పెట్టింది అవేనా కూళ్ళు కూళ్ళు
అన్నీ అవే.
అందరికి జోళ్ళు నిలుస్తుంది కదా.
ఎందు
పోయినావు నీవు ఇంటి
ఎందు పోయినావు నీవు ఇంటి మీద ధ్యాస లేక, ఎందు పోయినావు నీవు ఇంటి మీద ధ్యాస లేక, సందవేళగా వచ్చేనయ్యా ఓ నా మొగుడా, సుందరాంగి ఎవరో తెలుపుమా ఓ నా మొగుడా. పొద్దునగా పోయినావు, రాంగ రాంగ ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క శ్రీకాంత్ వెంబడి పెట్టుకొచ్చినావు. ఈమె ఓలు.
అయ్యో ఆమె ఎవరు అంటున్నావా?
అవును,
కోటి నాదానా ఒకటా, కోటి నాదానా ఒకటా మన ఇంట పనులు చేయ నీకోసమే తెచ్చి కాదే ఓ రాబాయ్. అయితే నీకు మాత్రం వృద్ధాప్యం వచ్చింది శాతం అయితే లేదని నీకోసం దాసకాంతం తెచ్చింది.
అయితే పోయి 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 పొద్దు కలిసి దాసుకాంతం తీసుకుని వచ్చినావు.
ఆ
నీకు శాతం లేదు కదా.
మన ఇంట్లో పిల్లలు లేరు, పిల్లలు లేరు, మనం ఉన్నమే ఇద్దరమా, మన పనులు మనం చేసుకోకపోతుంటుందా?
లేవసలేడు అంగన అసలేడా నీకు?
సరే కానీ మరి నీ పని నాకు ఏం నచ్చలేదు కానీ ద్రవ్యమంతా పాడు చేసి దయ్యమోలే తిండి ద్రవ్యమంతా పాడు చేసి దయ్యమోలే తిండి ప్రజలు చేసేదా నిన్ను రాముడా, చెయ్యలేను కాపురము నేను రాముడా.
చూడయ్యా, మనం ఉన్నమే ఇద్దరు ముసలలో, మనకు పనిది ఎందుకు? పైసలని ఖరాబ్ చేసి తక్కువ పైసల ఒక్కటి కాదు రెండు కాదు కోటి వరాలు.
అమ్మా
అయితే
అమ్మా, ఎంత ఆడ శ్రీకాంత ఆడ శ్రీకాంతని మగవాన్ని నీ భర్తను పట్టుకొని అలా చరాని తిప్పిస్తున్నావే, నీకు ధర్మడైతుందా తల్లి? భార్య భార్య తరకుండాలి, భర్త భర్త తరకుండాలి. భర్తను అనరాని మాటలు అంటున్నావంటే నీకు ముమ్మాటికైనా మంచిది కాదా?
ఏ నర్మయ్ కయ్యముడా, మా ఇద్దరు కయ్యం పెడితే వచ్చినావే నువ్వు. మా ఇంట్లో మాకే సంసారం సత్తలేదంటే నువ్వు ఒకటి వచ్చినావు నడుమ.
వలదు వలదు వలదేనికి వలదు వలదు వలదేనికి కలహము నాతోను కట్లే. అయితే మాత్రం చూడు ఏమది మంది ముంగట ఇజ్జత్ తీయబడుతుంది, ఇది నీకు ధర్మతన? నేను మాత్రం దాచికాంతను అడగొట్టుకొచ్చి నీకోసమే తెస్తుంది అని.
నీ నీ నేను అంటే నేను అంటేనే నీకు బాధ అనిపిస్తుంది. మరి దాన్ని తీసుకొచ్చి ఇంటికాడ పెడితే దాని పైసలు ఆడికి ఇస్తావు, ఆడికి తెచ్చి పెడతావు. కానీ
ఇయ్యోడల్లా పిండ్లు పెట్టి కుండ అదేమో ఈ పిండాలు పెట్టి వేదాలు చెప్పి అన్ని చెప్పి సంపాదించిన సొమ్ము నువ్వు నీకు పెడతావు. నువ్వు నీవు సుఖపడతావు అనేది ఎత్తుగా నేను ఇప్పుడు భాషలు నేను దొప్పింది తోమి తప్పిందా నీకు శాతం అయితే లేదా?
ఈ బోడ ఈ బోడ మూడకి ఏమైనా ఇజ్జత్ ఉందా? ఈ మూడ
నీ ఊరే మంది అంతా నా మీద ఊరుకుంటారు అని
అట్లా ఖచ్చితంగా నువ్వు రూపాయి పెడుతున్నా ఏం చేస్తున్నా?
ఈ మూడో కొడుకు ఏమైనా శరం ఉన్నది? ఈడొక్కడు సంపాదించినట్టు పైసలన్నీ గొడవ దాన్ని పెట్టచ్చు.
మరి నువ్వేం చేసినావు మరి? ఇంట్లో అన్నావు,
నీకోసమే తెస్తుంది కదా.
నీ నీరు వెళ్ళాలి వెళ్ళాలి సంసారం వెళ్ళాలని పొద్దుగోనికి మా పోగనికి పోయి రూపాయి రూపాయి జమ చేసి సంపాదించిన.
నువ్వేం చేసినావు మరి? నువ్వు పొద్దున మా కొడుకా నువ్వు చెప్ప, నువ్వు రెండు లక్షలు సంపాదించిన అయితే
ఆడు ఒక్కడు సంపాదించినట్టు మాట్లాడుతున్నాడు. ఇంకో బాలుడు కూడా ఉన్నాడు దానికి.
ఇంకో బాలుడు ఉన్నాడు, మనకి ఎట్లాగో పిల్లలు లేరు.
దీన్ని దీన్ని నడుపుడే పెద్ద తక్కువ అంటే మరి కూడా
అరే ఎందుకే అట్టి నాగం చేస్తూ మనకి ఎట్లాగో పిల్లలు లేరు, వీడిని మాత్రం కొడుకు లెక్క చూసుకుందాం, ఈమెను మాత్రం కూతురు లెక్క చూసుకుంటే మనకు పనులు చేసి పెడతారు.
ఆడ కొడుకు అనుకో ఏముంది? ఆడ గంజి వస్తుంది నీకు,
ఎందుకు అది చేస్తావు ఊరికే చదివిందే చదువుతావు,
ఇది ఇది ఇంట్లో ఈ పిల్లలు లేరు అయ్యా దిక్కంటే ఓన్లీ మంది పిల్లలు తీసుకొచ్చి నడుపుతాడు.
ఈయన మాత్రం మంచిగా చూసుకో. అయ్యో
వీడి ఆడికి నడపాలి.
మళ్ళీ వస్తాడు వస్తాడు నీకు ఓడు పోయాడు ఇక.
నాకు నాకే చేత కాదు.
ఓ అట్లా కాదు కానీ ఈమెతో మాత్రం చదువు చేయించుకొని ఈ బాలుని మాత్రం చదువు పంపించాలి, స్కూల్కి పంపిద్దాము, కడుపు నుండి అన్నం పెట్టాలి. ఏ నేను మాత్రం పోతున్నా, ఇక ఏమనకు,
దాన్ని ఏమనద్దు, ఆడిని ఏమనద్దు.
స్కూల్కి వదిలే పిల్లగాని చదువు సంధ్యలు చెప్పిస్తానంట మాట ఇచ్చి వచ్చిన.
నువ్వు నాకు చెప్పుదానికి వచ్చి నువ్వు మొగను నువ్వు
సరే ఏమన్నా అనేవు మరి గదే అంటారు.
ఏ ఏమనకు దాన్ని ఏమన్నా అంటారా?
ముద్దాడతాడు ఇప్పుడు.
అమ్మా ఏమ ఆమె కోపం ఎక్క కానీ మంచిదే, ఏమన్నది జర్ర కోపం ఎక్క అంతే.
సరే నాయన.
మంచిదే మంచిది.
మంచిగా ఉంది. ఏమైంది? ఏమైందమ్మా?
అమ్మ చంద్ర ఇటు రాయే.
మరి అమ్మా ఏం చేస్తావు ఇంత నువ్వు? యాడుంది లే తెచ్చుకురా ఓలాలి.
చూడమ్మా, పొద్దుగల పొద్దు పొద్దున లేచి ఇల్లు ఉడవాలి, ఆకిలు ఉడవాలి, అలుగు చల్లాలి, ముగ్గులు పెట్టాలి. తర్వాత ఆ పూల చెట్లకు నీళ్ళు పోయాలి. తర్వాత బట్టలు తీసుకుపోయి గంగా ఒడ్డున ఉతుకు రావాలి. తర్వాత వచ్చిన తర్వాత అవన్నీ పనులు చేసి చక్కగా ఇల్లు ఆకిలి ఊడ్చి పెట్టాలి.
అయితే పొద్దున లేచి మునిమబ్బున లేచి ఇల్లు వాకిలి ఊడ్చేసి కలయంపు తల్లి ఆ యొక్క ముగ్గులు వేసి అందమైన అట్లుగా తయారు చేసి నాకు సేవలు చేసి మళ్ళీ వనంతరానికి వెళ్ళి పువ్వులు తీసుకొచ్చి నీకు పూలమాలలు రాలి.
అవు అవు అల్లాలి.
అంతేనా తల్లి?
కాదు కూడదని ఇట్లా కూర్చున్నావు అనుకో, నీ ఈపు విమానం మూత మోగుతుంది.
అమ్మా
తర్వాత నీ ఇష్టం. ఇక
అమ్మా నేను పని చేయకపోతేనే కదా నువ్వు కొట్టేది.
చెయ్యకపోతేనే మరి చేసినాక ఎందుకు కొడతా
సరే తల్లి, ఇదే విధంగా అమ్మా, నువ్వేం చెప్తా చేస్తుంది.
ఉన్నది. దానికి పొద్దుగల పనులు చెప్పి పోయినా అది ఇప్పటికీ పని చేయలేదు. ఇల్లు యాడ దాన్ని ఉంది.
ఏం చేస్తావు బాబా? అన్నప్పుడు
ఏ చంద్రి, చంద్రి ఎక్కడా?
అమ్మా
తెలుసులే.
అమ్మా ఇక్కడనే ఉన్నా తల్లి.
పొద్దుగాల ఏం చెప్పినా నీకు?
ఏం చెప్పావమ్మా?
పొద్దుగాల ఏం చెప్పినా?
అయితే ముని మా పొద్దున పొద్దున లేచి సంధ్య వేళలు ఆ ఇళ్ళల్లో ఊడ్చి కలయంపు చల్లి ఆ యొక్క ముగ్గులు వేసి ఇటువంటి పనులు చెప్పావు.
చేసావా పని మరి?
చేశాను కదా తల్లి.
ఇంటి నిండా కౌసు,
ఏరా నువ్వు ఇచ్చినట్టు లేదా?
చేసిన చేసిన
ఆ ఇంటి నిండా కౌసు పెట్టావాలే నుండే ఏమే చంద్రి. ఆ ఇంటి నిండా కౌసు పెట్టావాలే నుండే ఏమే చంద్రి. గుడిచి ఉండవలేదా ఇల్లు నన్నుతుందా ఏమే చంద్రి.
కూర్చుంటే మా ఇంట్లో పనులు ఎట్లు కొనసాగు
చంద్రి
హరిశ్చంద్ర,
ఎన్ని
హరిశ్చంద్ర,
స్వామి
ఏమిటయ్యా ఏంది రుణము ఇస్తానన్నావు? ఏది అప్పుడు ఇచ్చిన రుణము నీ భార్య నమ్మింది, నేను ఇన్ని రోజులకి సేవ చేశాను చెప్పుడిపే. మరి మా గురువుగారికి ఇచ్చిన ఇస్తాన రుణం ఏంది?
అప్పుడు ఇచ్చి నా భార్యను మాత్రం మమ్మీ నీకు ధనం ఇచ్చారు.
అవును.
మరి ఇంకెక్కడిది నీకు ధనం ఇచ్చాడు?
అమ్మో అమ్మో, నీ ఎంట రాలల్లా రప్పల్లా గుండల్లా తిరిగి తిరిగి నీతో వచ్చినా కదా, అందుకు ఆ రుణం ముట్టిపోయింది. ఇప్పుడు మా గురువు గారికి నువ్వు ఇస్తాను రుణం బాగింది అంతే.
అయితే నా ఎంబడ తిరిగిన దానికి మాత్రం నువ్వు మాత్రం రుణం అడుగుతున్నావా?
అవు అది ముట్టిపోయింది. అవు కదా మరి.
స్వామి నక్షత్రగా ఏమిటి ఇది? ఏమి అన్యాయమిటులా పలికెదారయ్యా స్వామి నక్షత్ర. ఆ ఇది ఏమి అన్యాయమిటులా పలికెదారయ్యా బ్రహ్మచారి. ఆ ఇది ఏమి అన్యాయమిటులా పలికెదారయ్యా బ్రహ్మచారి. ఆ ముదితనం మీ బాకి ఉంటా చెప్పితే మీకు బ్రహ్మచారి. నా
ఏమిటి స్వామి?
నక్షత్రక, ఇప్పుడు మాత్రం నువ్వు ఇలా మాట్లాడితే నీకు ధర్మత అవుతుందా? నా యొక్క భార్య నమ్మి మీ రుణాన్ని మాత్రం మీకు ఇచ్చి పంపించాను. మళ్ళీ ఇప్పుడు వచ్చి ఆ రుణం నాకు నీ ఎంబడి ఉన్నదానికే ముట్టిపోయింది అంటున్నావు. ఇది మాత్రం ధర్మత అవుతుందా?
ఓహో హరిచంద్ర హరిచంద్ర, ఆపు నీ మాటలు. వినవయ్యా నీ విచ్చు, ఆ వినవయ్యా నీ విచ్చు ధనము ఈనాటి రాజవార్యా. ఆ ఇనవయ్యా నీ విచ్చు ధనము ఈనాటికి రాజవార్యా.
వాదనురంగా
నా తిరబడ్డము కింద తీరిపోయిన రాజవార్యా. నా స్వామి హరిశ్చంద్ర, నువ్వు ఇచ్చిన మాట నిజమే, కానీ అప్పుడు నీ ఎమ్మడి తిరిగి తిరిగి మాత్రం నేను తిరిగాను కదా, ఆ తిరిగినందుకు ఆ రుణం ముట్టిపోయింది. ఇప్పుడు మా గురువు గారికి ఇస్తాను, లేదంటే ఇప్పటి కూడా కావాలని లేదు.
అయితే ఇన్ని రోజులు నా ఎంబడి తిరిగిన దానికి నేను ఇచ్చిన ధనం నీకు అయింది.
అందులో ఏమున్నది? ఐదు
అయితే మీ గురువు గారి ధనం అట్లుందంటారు.
అవు కాదా మరి?
ఏమిటి స్వామి నువ్వు మాట్లాడుతుంది? ఇది మాత్రం నీకు ధర్మత అవుతుందా?
నాకే ధర్మత కదా మరి. ఇయ్యాను మా గురుగారికి పోయి చెప్తాను. అదేం పోయింది?
అలనాడు మీ గురువు ఏం చెప్పాడు?
ఏం చెప్పిండు?
పత్తేమివ్వని మౌని ఎలికి ఉండగా లేదు బ్రహ్మచారి.
అయ్యో
ఆ దేవా నన్ను కష్టపెట్టకుడింకా కరుణా చూపుడిమయ్యా మౌనిగా. చూడు, ఆనాడు మాత్రం నీ గురువునికి ఏమని చెప్పి పంపించాడు?
చెప్పాడు.
అతనికి ఇచ్చే ద్రవ్యము ఇచ్చినప్పుడు మాత్రం తీసుకోండిరా, అంతేగాని నీకు మళ్ళీ నీ ధనం ఇవ్వమన్నాడా?
సరే, అయితే నీ నీ ఎమ్మడి తిరిగిన ధనం ఇవ్వమని, కానీ ఇన్నాళ్ళు నీ వెంట స్వామి, ఆ ఇన్నాళ్ళు నీ వెంట ఈ రీతి తిరగాల రాజవార్య.
అవును.
నీ తాత నౌకరి కాదు, తండ్రి నౌకరి కాను రాజవార్య, నీ తాత నౌకరి కాదు. స్వామి
స్వామి
సావుకో, ఏంటి నీ దగ్గర జీతములు అనుకున్నావా? ఏమిటయ్యా ఇన్ని వద్దులు ఏమాట నీ జీతాన్ని నింపుకున్నట్టు నింపుకున్నావు. కడుపు మాటింది, ఎండ గడిచినా వానకు గడిచినా రాళ్ళల్లా రప్పల్లా తిరిగి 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 వచ్చిన. ఓ సావుకో,
స్వామి
కోపపడియు నన్ను కొట్టవచ్చెద వేళ బ్రహ్మచారి.
మరి ఇంకేంది?
అయ్యో కోపపడియు నన్ను కొట్టవచ్చెద వేళ బ్రహ్మచారి. కొంచెం ఓపిక వహించు నా పాలి దైవమా బ్రహ్మచారి. కొంచెం ఓపిక వహించు స్వామి, నేనన్న మాటకు మాత్రం నీ కోపం రావచ్చు. ఇది నా కర్మ, ఏం చేస్తాం? నీవు మాత్రం అబద్ధం ఆడినా నడుస్తుంది, నేను అబద్ధం ఆడితే మాత్రం నడవదు. ఇన్ని రోజులు నా ఎంబట్టున్న దానికి మాత్రం నువ్వు పత్యం ఇవ్వమంటున్నావు. నేను కూడా ముందు ఇస్తుండొచ్చు, కానీ మీద వడి మాత్రం కొట్టడానికి వస్తున్నావు. ఇది ధర్మం అవుతుందా?
ఇంకా నేను నిన్ను కొట్టడానికి వస్తున్నాను. నువ్వు చేసిన మంచి పనులున్నాయి. ఎన్నాళ్ళు నీ తోడ, ఆ ఎన్నాళ్ళు నీ తోడ ఇరువాల తిరుగుదు రాజవార్యా, ఎన్నాళ్ళు నీ తోడ, ఓహో ఎన్నాళ్ళు నీ తోడ ఇరువాల తిరగోదు రాజవార్యా, ఎన్నాళ్ళు నీ తోడ నేనన్న గడువు తడ నన్న వినవు నీవు రాజవార్యా, నేనన్న గడువు తడ. మహారాజా, ఎన్ని రోజులు నీ ఎంబడ తిరగాలి, కానీ నువ్వు ఇచ్చిన మాట ఏమైపోయింది? మూడు రోజులలో ఇస్తాను. ఆ మూడు రోజుల గడువు కన్నే గడిచి గడవనే గడిచింది. మరి ఇప్పుడు మాత్రం సూర్యుడు అస్తమించక ముందే నా ధనం ఇవ్వాలి, లేదంటే లేదని చెప్పు. ఇప్పుడు మించిపోయిందేమో స్వామి, నీ తక్షణం వెళ్తాను.
అయితే మాత్రం నీవు ఏమంటున్నావు అంటే సూర్యోదయం అయితే మాత్రం నీవు ఇచ్చిన మాట తప్పుతుంది. నువ్వు ఇచ్చిన దానం నాకే ఇచ్చినావు, నా గురువు గారికి మాత్రం ముట్టలేదు కాబట్టి అబద్ధం ఆడిన వాడిని అవుతావు.
తప్పుతుంది. అవును కదా మరి, తప్పు సరిపోయింది.
ఇస్తే ఇయ్యు, లేకపోతే లేదని మాట్లాడుతున్నావు.
అవును కదా మరి, ఈ రోజు లాస్ట్.
స్వామి, నా వద్ద ఏమున్నది? ఆ యొక్క ధనం గురించే నా భార్య నమ్మి మాత్రం నీకు ఆ డబ్బు ఇచ్చాను. ఇప్పుడు నా దగ్గర ఏముంది? ఇక నేను తప్ప నా వద్ద ఏముంది? నా ధనము నువ్వు తెగ నమ్మి నయమంబాది
ఆ ఇలా బాగుంది.
నా దేవా.
స్వామి, నా వద్ద ఏమీ మాత్రం లేదు. అక్కడ సూర్యోదయం మాత్రం రాకముందే నన్ను మాత్రం అమ్ముతావా ఏం చేస్తావా నీ ఇష్టం.
హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, నిన్ను చూస్తుంటే మాత్రం నాకు కూడా బాధేస్తుందయ్యా.
నమ్మి మాత్రం నేను అవును
ఎందుకంటే ఇంతగానము ఆ యొక్క రాజుగా గురువు గారికి ఇచ్చిన మాట కోసము కట్టుబడి భార్య నమ్ముకున్నావు, తుదకు నిన్ను కూడా అమ్మమంటున్నావు.
అవును
ఏమిటయ్యా, ఒక్కసారి మరి లేదంటే నీ భార్య పిల్లలతోటి ఉంటావు కదా.
స్వామి, నా కంఠంలో ప్రాణం ఉండగా అబద్ధం ఆడను లేదని చెప్పను. ఉన్నది ఉన్నట్టే చెప్పడమే నా ధర్మం కాబట్టి తప్పకుండా నన్ను నమ్ము.
సరే, నువ్వు అలా అన్నావు.
నీకు.